బైబిల్ గ్రంధంలో ఎవరు ఈ చిన్నది? ఉపకార బుద్ధి కలిగిన మిక్కిలి చక్కనిదైన చిన్నది. ఆదికాండము 24వ అధ్యాయము 16-20 వచనములు. బానిస దేశంలో పరాక్రమశాలి కుష్ఠరోగము శుద్ధి అగుటకు కారకురాలైన చిన్నది. రెండవ రాజుల గ్రంథము 5వ అధ్యాయము 2వ వచనము. ఫరో కుమార్తె ఎదుట తన తమ్ముడికి రక్షణగా నిలిచిన చిన్నది. నిర్గమకాండము 2వ అధ్యాయము 8వ వచనము. వృద్ధాప్యంలో రాజైన దావీదునకు ఉపచారం చేసిన చిన్నది. మొదటి రాజుల గ్రంథము 1వ అధ్యాయము 2-3 వచనములు. యోహాను తలను బహుమానముగా అడుగుటకు తన తల్లి చేత ప్రేరేపింపబడిన చిన్నది. మార్కు సువార్త 6వ అధ్యాయము 22-28 వచనములు. సోది చెప్పుట చేత తన యజమానులకు బహులాభము సంపాదిస్తున్న చిన్నది. అపోస్తుల కార్యములు 16వ అధ్యాయము 16వ వచనము. అపోస్తులుడైన పేతురు స్వరమును గుర్తుపట్టిన చిన్నది. అపోస్తుల కార్యములు 12వ అధ్యాయము 13-14 వచనములు. చనిపోయి తిరిగి యేసుక్రీస్తు ద్వారా లేపబడిన చిన్నది. మార్కు సువార్త 5వ అధ్యాయము 38-39 వచనములు. తండ్రి మొక్కుబడికి కట్టుబడి తన ప్రాణాన్ని అర్పించిన చిన్నది యెఫ్తా కుమార్తె. న్యాయాధిపతుల గ్రంథము 11వ అధ్యాయము 36-40 వచనములు.